హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే మా మావయ్య harvest, so home made harvest అన్నమాట.
ఆ కొత్తిమీర కూడా దగ్గర నుంచి తీయప్ప.
మేమైతే పొద్దు పొద్దున్నే లేవ్వగానే ఈ తోటలో వచ్చేసి గోంగూర ప్లస్ కొత్తిమీర అన్నీ ఇలా తెంచేసినాం. ఎందుకు అనుకుంటున్నారా?
హాయ్ గాయ్స్, మేమైతే మా తోటకు వచ్చినాము.
ఒకటేమో మటన్ బిర్యానీ, మటన్లోకి కొత్తిమీర.
గోంగూరనైతే తెంపుతున్నాం. చూడండి మా గోంగూర ఎంత ఫ్రెష్ ఉందో.
సో ఇలా మేమైతే మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇట్లా ఫస్ట్ టైం మేము వెళ్ళి ఇట్లా తెంచడం అన్నమాట.
ఇప్పుడే స్టార్ట్ చేసినాం తెంపడం. ఫినిషింగ్ లో మేము ఎంత తెంపినాం అనేది చూపిస్తాము మీకు అందరికి. ఏమని
సో మీకు ఎలా అనిపించింది? ఇక్కడైతే పాలాకు ఎంత పచ్చగా ఉందో చూడండి, చాలా మంచిగా ఫ్రెష్గా ఉందన్నమాట.
సునీ, ఓ సునీ, సునీ గాయ్స్, మా మా పెద్దక్కకి మా ఇంటి రావాలని
చూస్తున్నారు కదా, మా అక్క వాళ్ళు అయితే మా వెనక ఉండి చూస్తున్నారు. అండ్ ఇక్కడైతే కంది చెట్లు, కంది చెట్లు తెలుసు కదా, తూర్దాలు అంటాం. సో అవే ఇవి. ఇవైతే గులాబీ చెట్లు, టూ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఒకటేమో మెరూన్ అండ్ ఇంకొకటేమో ఇది.
ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా అరటి చెట్లు. అరటి చెట్టుకైతే ఆల్రెడీ అరటికాయలు కాస్తున్నాయి.
ఇది ఇక్కడ మనకు కద్దు సొరకాయ చెట్టు, రెండు సొరకాయలు అయితే పడ్డాయి ప్రజెంట్.
ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, ఎంత గుచ్చుగా ఉన్నాయి. then ఇదేమో మొక్కజొన్న చెట్లు.
అండ్ అలాగే బుల్లి బుల్లి సొరకాయలు అయితే ఉన్నాయి.
మేమైతే ఇక తెచ్చాలా వద్దా, తెచ్చాలా వద్దా, మా ఆయనకు మా సిస్టరు, మా మరిది గారు, నా కూతురు, మా మామయ్య గారు ఎట్లా చూస్తున్నారో చూస్తున్నారు కదా.
ఇంకా అరటి చెట్లు చాలా ఉన్నాయి అండ్ ఫ్లవర్స్ ఉన్నాయి,
ఈ ఫెస్టివల్ అయితే చాలా ఎంజాయ్ చేసినాం. ఇదేమో దానిమ్మ చెట్టు,
కొత్తిమీర ఉంది.
ఇదైతే చిక్కుడు చెట్టు. ఇది దీని గురించి అయితే ఆల్రెడీ నేను డిస్కస్ చేసిన. బాగా చాలా మంచిగా అనిపిస్తుంది మాకైతే ఇలా రావడం.
ఇట్లా కూడా వేయచ్చు కదప్ప. ఆకుకూర ఆకుకూర.